రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచార జోరు కొనసాగుతోంది. సభలు, సమావేశాలు, రోడ్ షోలతో అభ్యర్థులు దూసుకెళ్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఓవైపు ప్రత్యర్థులపై విమర్శలు గుప్పిస్తూ మరోవైపు తాము గెలిస్తే ఏం చేస్తారో ప్రజలకు వివరిస్తున్నారు. సబ్బండ వర్గాల ఓట్లు ఒడిసిపట్టేందుకు నేతలు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రచారాలతో ఎన్నికల కోలాహలం నెలకొంది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రధాన పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సంగారెడ్డిలో సిపిఎం ఏర్పాటు చేసిన సమావేశానికి మంత్రి కొండ సురేఖ హాజరయ్యారు. గజ్వేల్లో కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మల్కాజ్గిరి లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి మద్దతుగా సూర్యాపేట జిల్లా మఠంపల్లిలో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశంలో మంత్రి ఉత్తమ్, మాజీ మంత్రి జానారెడ్డి పాల్గొన్నారు.
వాళ్ళ అహంకారంతో, కళ్ళు నెత్తికెక్కిన పోకడతో, అక్రమాలతో, అవినీతితో జనం వాళ్ళని 104 ఎమ్మెల్యేల నుంచి 39 దింపారు. 5 ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ చేరింది, ఇంకో 25 మంది చేరబోతున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ వచ్చే సీట్లు 0. పార్లమెంట్ ఎన్నికల ద్వారా బీఆర్ఎస్ పార్టీ మిగిలది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థుల డిపాజిట్ గల్లంతు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రోజు తెలంగాణలో అక్కడిక్కడ తిరుగుతున్నాడు. ఏమంటాడు? తెలంగాణ సమాజాన్ని హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయిలుగా విభజించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్ప నేను తెలంగాణకి పనిచేసిన చెప్పాను.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మల్కాజ్గిరి భాజపా మహిళా మోర్చా ఆధ్వర్యంలో చేపట్టిన మహిళా శక్తి సమ్మేళనానికి భాజపా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ హాజరయ్యారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని వివిధ గ్రామాల్లో నిర్వహించిన రోడ్ షోలో మెదక్ లోక్సభ భాజపా అభ్యర్థి రఘునందన్ రావు పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఆయన సతీమణి కావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. హైదరాబాద్ ఇందిరాపార్క్లో ఉదయపు నడకకు వచ్చిన వారికి భాజపా నాయకులు కరపత్రాలు అందజేస్తూ ఓట్లు అభ్యర్థించారు. ప్రచారంలో భాగంగా నిజామాబాద్ జిల్లా నవీపేట్, రెంజల్ మండలాల్లో భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కార్నర్ మీటింగ్స్ నిర్వహించారు.
రేషన్ ఫ్రీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు, ఇంకా 5 ఏళ్ళు ఇస్తా అంటున్నాడు. రేషన్ కార్డులు ఎందుకు ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు? నేను మళ్ళా వాగ్దానం చేస్తున్నానండి, ఈ ఎలక్షన్ అయిన 3 నెలల లోపల ఎన్ని సంవత్సరాల నుంచి అయితే రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇప్పించి తీరుతాం. ప్రతి ఒక్క పెండింగ్ రేషన్ కార్డు ఇప్పించి తీరుతాం. రేషన్ కార్డు తోటి బువ్వనే రాదు, రేషన్ కార్డు తోటి ఆయుష్మాన్ భారత్ కూడా లింక్ అయి ఉన్నది. కేంద్ర ప్రభుత్వ అన్ని స్కీములు రేషన్ కార్డు తోటి లింక్ అయి ఉన్నాయి కాబట్టి 3 నెలల లోపల పెండింగ్ రేషన్ కార్డులు అందరూ కూడా అర్హులకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. కొత్త పెన్షన్లు ఇస్తలేడు, కొత్త రేషన్ కార్డులు ఇస్తలేడు.
అసలు పట్టించుకుంటలేడు ప్రజల్ని.
నిజామాబాద్ లోక్సభ భారాస అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్కు మద్దతుగా జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం చేశారు. ఆకలి చావులు చూసిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి కిలో 2 రూపాయల బియ్యం అందించారని ఖమ్మం లోక్సభ భారాస అభ్యర్థి నామా నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం తెదేపా కార్యాలయానికి వెళ్లిన ఆయన కార్యకర్తల మద్దతు కోరారు. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని చేస్తున్న ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. స్వయంగా ఉత్తరం రాసి రాష్ట్రపతికి పోస్ట్ చేశారు.